ఓం శ్రీ గురుభ్యో నమః. హాయ్ ఫ్రెండ్స్, మానవుడు చేసే ప్రతి కర్మకి కర్మ యొక్క ప్రతిఫలాలను అనుభవించాల్సి ఉంటుంది. ఇప్పుడు మనం అనుభవించే కష్టాలు కానీ సుఖాలు కానీ అవి యొక్క మన కర్మలు, మన కర్మ ఫలితాలు. అవి ఏ విధంగా ఉంటాయంటే, కర్మలు అంటే మనం చేసే పనులు, కర్మఫలాలు అంటే మనం చేసే పనుల ద్వారా వచ్చే ఫలితాలు. కర్మలలో అంటే మనం చేసే పనుల్లో మూడు రకాలు. ఒకటి పాపకర్మలు, రెండు పుణ్యకర్మలు, మూడు సత్కర్మలు. ఒకటి పాపకర్మ అంటే ఇతర ప్రాణకోటికి మనం ఉద్దేశపూర్వకంగా మన ఆనందం కోసం, మన సౌకర్యం కోసం హాని కలిగించడమే పాపకర్మ. అంటే హింస చేస్తే పాపం వస్తుందన్నమాట. ఇలాంటి కర్మ పాపం చేసిన ప్రతి ఒక్కరూ తమ జీవితకాలంలో అనుభవించ తీరాల్సిందే. అలాగే రెండు పుణ్యకర్మ. ఇతర ప్రాణకోటికి మనం ఏదైనా ఆశించి గుర్తింపు కోరుకుంటూ చేసే సేవ పేరే పుణ్యకర్మ. నేను అన్న భావనతో సేవ చేస్తే పుణ్యం వస్తుంది. మూడు సత్కర్మ. ఇతర ప్రాణకోటికి మనం ఏది ఆశించకుండా మరి ఏ గుర్తింపు కోరుకోకుండా చేసే నిస్వార్థ సేవ పేరే సత్కర్మ. ఏమీ ఆశించకుండా నిష్కామంగా చేసే సేవ వలన సత్కర్మ ఫలితం వస్తుంది. సృష్టి యొక్క నియమం ఏమిటంటే ఎవరు ఏది చేస్తే దాని ప్రతిఫలం వారు అనుభవించవలసి ఉంటుంది. కనుక కర్మలు అది పాపమైనా పుణ్యమైనా ఏ ఉద్దేశంతో చేస్తున్నాము అన్న దాని మీద మన వాస్తవాలు ఆధారపడి ఉంటాయి. కర్మలు వాటి ఫలితాలు ఈ విధంగా ఉంటాయి. హింస ద్వారా పాపకర్మ వస్తుంది, తద్వారా రోగం అనుభవించవలసి వస్తుంది. ఇతరులకు సేవ చేయడం ద్వారా పుణ్యకర్మ వస్తుంది, తద్వారా భోగం అనుభవించవలసి వస్తుంది. నిస్వార్థ సేవ ద్వారా సత్యకర్మ వస్తుంది. అందుకే మన మహనీయులు మానవ సేవయే మాధవ సేవ అన్నారు. ఇతరులకు మనం సత్యకర్మలు చేద్దాం, భగవంతుని యొక్క కృపకి పాత్రులం అవుదాం. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.